ఈరోజు ఎజెండా తయారు చేసిండ్రు. మళ్ళీ కమిషనర్ గారు, మరి చైర్పర్సన్ గారు, మరి ఎవరికి తెలియకుండా, మరి వైస్ చైర్మన్ అయ్యి నేను కూడా, నాకు కూడా ఎలాంటి విషయం కూడా తెలియకుండా ఎజెండాని తయారు చేశారు. ఈ ఎజెండాకి మాకు ఎలాంటి సంబంధం లేదు. ఇందులో ఉన్న పనులు కూడా మాకు ఏవి అవ్వలేదు. ఇది ఇంతకుముందు కూడా జరుగుతూనే ఉంది, అది మేము ఖండిస్తూనే ఉన్నాము. అయినా కానీ వాళ్ళు రొటీన్గా రెగ్యులర్గా ఇదే చేస్తుంది ఆ చైర్పర్సన్. సో ఇదంతా నశించాలి. మాకు చెప్పి చేయమని చాలాసార్లు మేము చెప్పాము, అయినా కానీ అది రొటీన్గా జరుగుతూనే ఉంది. ఆమె మాత్రం మారడం లేదు, కమిషనర్ మారడం లేదు. సో మాకు ఇవన్నీ రెండు మాత్రం మాకు అసలు దీన్ని ఖండిస్తున్నాం మేము. ఇవాళ మాత్రం మాకు ఎజెండా మాత్రం కౌన్సిలర్లకి ఎజెండా తెలియకుండా, ఎవ్వరికి తెలియకుండా ఎజెండా అనేది తయారు చేశారు. సో దీన్ని మాత్రం రద్దు చేస్తున్నాము. అందరం కలిసి ఈరోజు మీటింగ్ మాత్రం బైకాట్ చేస్తున్నాం.
మొత్తం నేను ఏమంటానంటే, మొత్తం ఎందుకు తీయాల్సి వచ్చిందంటే మొత్తం 10 కోట్ల చేంజ్ తీర్మానాలు తీసుకున్నారు.
తీర్మానాలు అయినా అడిగినాం. తీర్మానాలు అయ్యి 10 సంవత్సరాలు చేశారు కదా, మాకు
ఇది కూడా ఎందుకోసం మనం మొత్తం టోటల్ మెన్షన్ చేయాల్సి వచ్చిందంటే ఇప్పుడు ప్రజెంట్ పేమెంట్స్ లేవు మన దగ్గర, ఫండ్ పొజిషన్
పేమెంట్ లేవు, వర్కులు కాలేదని మా ఇబ్బందితో మేము ఎంత అయింది, వేరే వర్క్ ఎంత వర్క్ అయిందని అడిగాము మేము అంతే.
మైనస్ చేస్తే ఇంతే కదా.
ఎవరు చేయాలి? ఇప్పుడు ఇచ్చిన మీకు ఇది కదా.
అట్లా కాదు, అట్లా కాదన్న, ఏం లేదు. ఎక్కడైతే వర్క్ డన్ అయిందో
అదే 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 అంటున్నాం, అంతేగాని.
అది కూడా చేస్తాం. అది 10 నిమిషాలు.
టెండర్ అయింది,
టెండర్ అయింది, వర్క్ చేస్తలేడు.
ఇది ఇవ్వాలి, దీంట్లో
ఎవరికి ఏ ఇంటిమేషన్ ఉండదు. ఎజెండాల విషయంలో చెప్పండి అంటే అది చెప్పరు, ఏది చెప్పరు.
కుక్కలు కూడా తింటున్నారు.